హలో అండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో వెజ్ బిర్యానీ అయితే కుక్కర్లో చేసేద్దామా? ఫస్ట్ కుక్కర్ తీసేసుకున్నానండి. అందులో ఒక స్పూన్ ఆయిల్ ఇంకా ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి ఫ్లేవర్ బిర్యానీలో చాలా బాగుంటుంది. తర్వాత హోల్ గరం మసాలా బిర్యానీలో వేసి ఇవన్నీ తీసుకొని లైట్గా ఫ్రై చేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు అయితే ఆప్షనల్ అండి, కావాలితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుందని నేనైతే వేసాను అనమాట. అలాగే ఒక 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ కోసుకొని వేసుకున్నాను సన్నంగా. అలాగే ఒక టమాటా కూడా కట్ చేసి వేసుకున్నాను. మంచిగా మిక్స్ చేసుకోవాలి. మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర ఉన్న క్యారెట్, బంగాళదుంప వేసాను అనమాట. ఇంకేముంది, మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. తర్వాత కొంచెం జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇవంతా మగ్గడానికి ఒక 2 మినిట్స్ టైం పడుతుంది. తర్వాత బాగా కుక్ అవడానికి కొంచెం ఉప్పు ఇంకా పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలి. అలాగే ముందుగా నానబెట్టుకున్నానండి మీల్ మేకర్, అవి కూడా వేసుకున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా బఠానీ అన్నది వేసుకున్నాను అనమాట. ఈ బఠానీ వచ్చేసి ఫ్రోజన్ బఠానీ యూస్ చేశానండి నేను. అలానే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన లేకుండా ఫ్రై అవ్వాలండి బాగానే ఇవన్నీ కూడా. అలాగే బిర్యానీ చేస్తామనగా ఒక అరగంట ముందు బాస్మతి రైస్ అయితే నేను నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. మంచిగా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత రైస్లో వాటర్ అంతా సపరేట్ చేసేసి రైస్ మట్టికి వేసుకున్నానండి. వేసుకొని కొంచెం అటు ఇటు మసాలా అంతా కూడా రైస్కి పట్టేలా కలుపుకోవాలి. ఎక్కువ మిక్స్ చేసేస్తే ముక్క అయిపోతుందండి రైస్ అనేది. మనం రైస్ తీసుకున్న క్వాంటిటీకి ఒక్క గ్లాస్ రైస్ తీసుకుంటే 1.25 వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేను ముందుగా నానబెట్టి పెట్టుకున్న వలన 1.25 వేసుకున్నాను. నానబెట్టకుండా అయితే 1.5 వేసుకుంటే సరిపోతుంది. మంచిగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఇప్పుడే చెక్ చేసుకోవాలి. లేదంటే కనుక మనకి సాల్ట్ సరిపోతే ఇబ్బంది అవుతుంది కదా. నేనైతే కొంచెం సాల్ట్ పడింది, వేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక 2 విజిల్స్ అయితే రానిచ్చేసాను. ఇంకేముంది, ఎంతో టేస్టీగా homemade biryani అయితే రెడీ. మనకి పనులు ఉన్నప్పుడు ఈజీగా 5 మినిట్స్లో అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. అలాగే బిర్యానీ మూత తీసాక ఒకసారి పైనుంచి కిందకి మిక్స్ చేసుకోవాలి. లేదంటే అలా ఉంచేస్తే ముద్ద కింద కట్టేస్తుంది అనమాట, పొడి పొడిలాడుతూ ఉండదు. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని తినేటప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. నచ్చిందా వీడియో? నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. Okay friends, bye bye, thank you.